హాయ్, హలో, నమస్తే, వనక్కం, సలాం అలైకుం, ఆదాబ్. నేను మీ జ్వాల పాంప్లెట్ డిస్ట్రిబ్యూటర్ Anantapur. ప్రస్తుతానికి వచ్చేసి నేను మా ఊరు దగ్గర నుంచి ఆ టౌన్ పోదాం అనుకుంటే బాపనపల్లి దగ్గర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను అనమాట. సో ఇది బాపనపల్లి బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ దగ్గర మనకి సీమ చింతకాయల చెట్టు అని ఒకటి ఉందన్నమాట. బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలము ఈ సీమ చింతకాయలు అనేవి బాగుంటాయి. ఇవి తినడం వల్ల ఎవరికే కానీ ఎండ సురుకు కొట్టదు, ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. పల్లెటూరులో బాగా దొరుకుతాయి, టేస్ట్ బాగా సూపర్గా ఉంటాయి. దీన్ని సీమ చింతకాయలు అంటారు, సీ చింతకాయలు అంటారు అనమాట. ఎండాకాలము బాగుంటాయి ఇవి. మేము చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం అనమాట ఇవి. ఎండ సురుకు కొట్టుకోకుండా భలే ఉంటాయి ఇవి. టేస్ట్ సూపరా. ఇంకొకటి మాగల్లా. ఎవరైనా కూడా మీ ఊర్లో ఇట్లా ఉంటే గిన ఇట్లా చెట్టు దగ్గర కాయలు ఉంటాయి, సీసింతకాయలు అంటారు. బాగా తీగ ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి చాలా మంచిది, ఎండ సురుకు కొట్టదు, ఆరోగ్యం కూడా బాగా పనిచేస్తుంది. బాగున్నాయి. ఇంకో రెండు పీకినాను. Thank you, thank you so much.
ఇవన్నీ వీకినా ఈ చింతకాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా ఏం కాదనమాట. కొంచెం దూరంగా ఉండాలి, మళ్ళీ ఎక్కువ పచ్చిగా లేకోకుండా. ఇట్లా ఒకటి స్టిక్ తీసుకొని.